This has a beautiful
Yeah, excellent view.
ఇవన్నీ చూడండి ఇక్కడ.
చూడండి, ఇదంతా
This is
కనిపిస్తే చాలా బాగా కనిపిస్తుంది.
you can keep shooting. దగ్గరికంటే లాంగ్ షాటే బాగుంటుంది మీకు.
yeah, we'll take అంటే we'll all of these within 2-3 weeks it will be all harvested అనమాట.
హ్మ్.
ఇవన్నీ ఖాళీ అయిపోతాయండి. 2-3 వారాలు ఇవన్నీ కోసేస్తారు. ఎలా కోస్తారంటే క్రెయిన్తో కోస్తారు. ఆ క్రెయిన్ కూడా మీకు చూపెడతాము. ఇప్పుడు ఏ విధంగా పైకి మనిషి పైకి వెళ్తాడో క్రెయిన్ మీద కోయటానికి అన్నది కూడా మీకు వివరిస్తాము. చూడండి, ఇక్కడ మన నాగగడ్డలో ఉన్నాం. ఇప్పుడు ఇవన్నీ మామిడి చెట్లు. రవి, 2-3 సంవత్సరాలు అయిందా వేసి?
5 years అయిందండి, 4 to 5 years అయింది.
5 years అయింది.
But this year is very bad for mangoes for us అనమాట.
4 to 5 years, right. అంటే వర్షం హెవీ రెయిన్ వచ్చి ఫ్లవర్ అంతా పోయింది.
డిసెంబర్లో combination of rain, cold and yeah, it wasn't a perfect weather అనమాట.
All mixed up and yes.
So this year it's just not me అనమాట, everyone in the area has got bad crop, right?
No, overall Florida issue వచ్చింది ఈ ఏడాది.
So this one lychee, ఇది లాస్ట్ లీచీ అనమాట. కొంచెం గ్రీన్గా ఉంది చూడండి పైన.
హ్మ్.
So it's called Brewster lychee అనమాట.
బ్రోస్టర్ అండి, బోస్టర్ variety, Brewster,
Yeah, Brewster. Brewster. Right, Brewster.
yeah, Brewster, okay,
Yeah, so that one is not very popular, but it's the most prettiest looking అనమాట. Red తర్వాత అయినాక color will be bright red color అనమాట.
right.
Yeah.
Okay.
So it's the same size as the seed with the Mauritius అనమాట.
హ్మ్. ఓకే.
సో
చూడండి, ఇప్పుడు మీకు చూపించబోయేది ఏంటంటే ఎలాగ ఈ పళ్ళని చెట్టు నుంచి కోసి కిందకి తీసుకొస్తారన్నది. ఈ క్రెయిన్ వాడతారు. ఆ క్రెయిన్ మనిషిని పైకి తీసుకెళ్తుంది. ఇది బంచి చూడండి, ఇదిగో ఇలా కోసేస్తారు ఆకులతో సహా. అప్పుడు వాటిని మళ్ళీ తీసి సపరేట్ చేస్తారు పళ్ళని. ప్రస్తుతానికి కొమ్మలు కొమ్మల కింద కట్ చేస్తున్నారు పైనుంచి. అవి తీసుకో పై కొమ్మలే కట్.
ఫస్ట్ కొమ్మలే కట్ చేస్తారది.
అవును, అంటే ఏం చేస్తామంటే మేము నార్మల్గా but 2 to 3 feet cut చేస్తాం, ఎందుకంటే లీచీ ట్రీస్కి ప్రూన్ చేయాలన్నమాట.
పిక్ చేయరు. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ pruning is combined with the picking అనమాట.
so
సో కలిసి వస్తుంది.
కలిసొస్తది కాబట్టి ఈజీ అవుతది.
So you don't have to go back again and prune it again అనమాట.
ఆ! Right. Right. Right.
అప్పుడు మన ఆ చెట్టుని ట్రిమ్ చేయటం ప్లస్ కాయ కోయటం రెండు కలిసి వస్తాయి కాబట్టి కొద్దిగా 2 feet 3 feet bunches లాగా కొమ్మలతో సహా ఆకులతో సహా కిందకి దించుతారు. అప్పుడు పళ్ళను వేరే కోసేస్తారు, ఆ బుట్టలో వేస్తారు.
Right. Right.
రండి మీరు చూద్దరు కానీ.
So what's
ఇప్పుడు యాక్చువల్గా జరుగుతుంది అది చూద్దరు కానీ. ఇప్పుడు కోత ఇప్పుడు పైకి వెళ్ళారు ఇప్పుడే క్రైన్ మీద. అబ్బాయి చూడండి ఎలా చేస్తున్నాడో మీరే చూద్దరు కానీ. ఇక్కడ చూడండి,
ఇటు నుంచి తీస్తే better.
you can view from here.
అయితే బాగుంటుంది. Take care.
<laughs>
ఇదిగో చూస్తున్నారా, ఇప్పుడు పైనకి వెళ్ళాడు.
Thank you.
ఇదిగో ఆ క్రేన్లోంచి ఇటు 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 రా, ఇటు రా. ఇదిగో చూడండి, ఇక్కడ నుంచి అయితే మీకు యాంగిల్ చూడండి. అదిగో క్రెయిన్ మీద పైకి వెళ్ళాడు. పైకి వెళ్ళి క్రెయిన్లో అక్కడ దగ్గర ఒక సిజర్లా ఉంటుంది. ఆ సిజర్ పెట్టి ఇక్కడ బంచెస్ 2 feet 3 feet ఉన్న కొమ్మల నుంచి కాయలు ఉన్న బంచి బంచిలాగా గుత్తి గుత్తిలాగా కింద పడేస్తుంటాడు. అది వీళ్ళు ఏం చేస్తారంటే దాన్ని కాయలన్నీ సపరేట్ చేస్తున్నాడు. ఈ అబ్బాయి ఏమో కాయలు కోసి పెట్టెలో వేస్తున్నాడు.
We have a certain quality control అన్నమాట.
హ్మ్.
Quality control, they're looking for bruised fruits అన్నమాట. ఫ్రూట్ ఇరిగితే తీసేయాలన్నమాట.
తీసేయాలి.
Yeah, so otherwise it'll spoil all the other fruit అనమాట.
Okay. Okay. హ్మ్.
కొన్ని యాంథ్రనాక్స్ వస్తాయి, సో బ్లాక్ స్పాట్స్ ఉంటాయి.
హ్మ్.
అవి we have to, but about 5% we have is wasted అనమాట.
బెస్ట్.
యా,
ఒక 5% కోసినట్లు 5% కొన్ని తీసేయవలసి వస్తుందండి. అందులో పురుగు ఉండొచ్చు, లేకపోతే దాంట్లో కలర్ బాగోపోవచ్చు, కస్టమర్ ఇష్టపడరు, నల్లగా ఉండొచ్చు, ఏదన్నా ఉండొచ్చు. ఆ కాయలన్నీ వేరేస్తారు. 95% అయితే మాత్రం వాళ్ళకి ఈల్డ్ వస్తుంది అనమాట. అలాగా పెట్టెల్లోకి ఇదిగో కాయ చూసారా?
నార్మల్లీ ఏం చేస్తామంటే స్టెమ్తో పాటు స్మాల్ స్టెమ్ మొదలు పెడతాం. So certain people like Vietnamese people ఉన్నారనుకోండి, వాళ్ళకి లీఫ్ కావాలి.
ఓహ్!
They want the whole leaf and then put it with the leaf అనమాట.
Okay.
So sometimes what we'll do is we'll put the leaf on top of the box అనమాట.
Okay.
Yeah.
Okay. Right. Right.
So they can use the ఆకులను కూడా పళ్ళ పైన ఉంచుతారండి. కొంతమంది ఆకులను ఇష్టపడతారట కొన్ని దేశస్తులు. వాళ్ళ కోసం కొన్న ఆకులు పైన వేసి వాళ్ళకి పంపిస్తుంటారు. So some people like to use ఆ ఆకులను కూడా వాడుతుంటారు.
హ్మ్. హ్మ్. ఇచ్చేయండి support.
This is an Alano variety అనమాట.
Okay.
So the size, the most popular one and the probably has the sweetest taste అనమాట.
This is the most,
సపోటాలు.
ఇది అలానో అంటారండి. ఇది చాలా స్వీట్గా ఉంటుంది, రుచిగా ఉంటుంది అనమాట. ఇది ఈ బ్రాండ్ చాలా పాపులర్ ఇది. సో చూడండి, కోలగా ఉంటుంది కాయ, అది రౌండ్గా ఉండదు, షేప్ కూడా కోలగా ఉంటుంది, మంచి రుచిగా ఉంటుంది.
అవును.
చాలా మంది ఇష్టపడతారు అటు.
Alright. Let's go.
So ఈ చెట్టు మలిక్, this one is Neelam అనమాట. సో లాస్ట్ ఇయర్ నీలం బాగా వచ్చినాయి కాయలు.
నీల ఈ సంవత్సరం
Year there's nothing, only couple small ones in there.
Sweet అండి బాగా.
నీల sweet కాదండి, నీలం అంటారు అటు.
Neelam is different. I mean, it's also,
లాస్ట్లో పచ్చడి వేరు, ఇది వేరు.
మన పచ్చడి కాయలు పెట్టుకుంటారు కదా!
నీలం అన్నది వాళ్ళ బాగా లేట్గా వస్తుంది మన వైపున కూడాను.
ఇవేనా? ఓకే.
అది కూడా తింటారు, బాగానే ఉంటుంది. కానీ బంగిన పిల్లలాగా అలాగైతే రుచి ఉండదు.
హ్మ్.
so we'll go to the other side.
Jack fruits చూడాలా?
చూపించండి.
జాక్ ఫ్రూట్స్ చూసామండి.
చూసారా?
చూసాం. చూసాం.
తీసాము, ఒక చెట్టు తీసాం అక్కడ మీ ఇంటి ఎదురుగుండా.
ఇక్కడ nine.
Will see there also.
This is a good one to take more.
తమలపాకులు కూడా ఉంటాయి, అవి కూడా చూపెడదాం.
ఓహ్! ఇవి తమలపాకులు.
తమలపాకులే, ఎస్, అవన్నీ తమలపాకులు.
So you can see all the crop here.
You can view it.
All of this has to be harvested very soon.
Yeah, see,
So you'll see why you might see bamboo sticks hanging here.
అవునండి.
చూడండి.
right.
అవును.
So the reason the bamboo sticks are the weight of the fruit.
Support the branch.
Yeah, అంటే lychee tree is not very strong అనమాట. Limbs are very weak.
హ్మ్.
So బాగా వెయిట్ అయిపో ఎక్కువ అవుతే they'll break అనమాట.
హ్మ్.
So అందుకని సపోర్ట్ ఇస్తారు.
Bamboo is a perfect one to support.
ఏమండి, మీరు ఇక్కడ ఎదురుగర్రలు పెట్టారు చూడండి. ఎదురుగర్రలకి ఆ కొమ్మలకి సపోర్ట్ ఇచ్చారు. ఎందుకంటే లేకపోతే కొమ్మల నిండా కాయ వచ్చేసి కాయ కొమ్మల్ని ఇరిచేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఎదురు బొంగులు ఉన్నాయి వీళ్ళ దగ్గర, అవి కట్ చేసి పెట్టారనమాట. సపోర్ట్ ఇచ్చేసారు చెట్లకి.
హ్మ్. యాహ్!
So ఒక చెట్టు ఉంది ఇక్కడ, మళ్ళీ కాదు చూపిస్తాను మీకు. That one has a fruit అన్నమాట, one of the rare ones. <laughs> So this mango to your other side, this, yeah, one of the few mango trees మాకు కొంచెం ఫ్రూట్ వచ్చిందండి year.
This is mango.
Okay.
That is Mallika mango అన్నమాట.
Mallika, Mallika అంటారండి ఈ మ్యాంగోని. ఇది ఈ సంవత్సరం అన్ని చెట్లు కాయలు రాపోయినా మల్లిక ఈ చెట్టు మాత్రం చక్కగా కాయ కాసింది. ఇది కూడా రుచి బాగానే ఉంటుంది అనుకుంటా. మంచి
అది వెరీ గుడ్. మన వాళ్ళు they want to make pickle.
Oh మల్లికని పిక్కలు కూడా వాడతారా?
So we found out that Mallika is one of the most sourest mango
ఓ అంటే దీనికి
ఇది
అన్నమాట that we have.
పచ్చడికి ఉపయోగించుకోవచ్చు.
స్వీట్‌గా కూడా ఉంటదంటారండి పండు?
రెండు ముగ్గితే స్వీట్ ఉంటుంది, పచ్చప్పుడు కూడా పులుపు
Yeah,
సో, ఇవి డైరెక్ట్‌గా పచ్చడి చేసుకోవచ్చు మనం.
ఉంటుంది. పచ్చడి చేసుకోవచ్చు, పళ్ళకి వాడుకోవచ్చు.
right.
మల్లికలో ఉన్న గొప్పతనం అది, రెండాటికి ఉపయోగిస్తుంది.
అంటే ఇప్పుడు కరెక్ట్గా టెంక కట్టినట్లాగా ఉంది. కొంచెం కడితే మన వాళ్ళు they like that to make pickle అన్నమాట.
హ్మ్.
పిక్కలు ఆవకాయ పెట్టుకోవటానికి.
But crop also is, it's okay, but it's half of what we had last year అన్నమాట.
Right. ఇప్పుడు ఈ సంవత్సరం అన్నీ తగ్గిపోయింది. మామిడికాయ క్రాప్ అయితే చాలా తగ్గిపోయింది.
ఇప్పుడు ఏం చేస్తామంటే going to the front of the property.
Okay, ఇప్పుడు మనం ఈ 30 ఎకరాల చదరం ఉన్నటువంటి దాంట్లో వీరికి ఇల్లు కూడా ఉందండి. అది ఏంటంటే లాగ్ హౌస్ అంటారు, కానీ చాలా పెద్ద హౌస్. 4 బెడ్రూములు, 4 బాత్రూములు, మంచి లోపల మంచి బాగా బాగుంటుంది. ఇల్లుకి ఇక్కడే నివసించడానికి మంచి వసతి.
సో ఇది మెకడేమియా ప్లాంట్ అనమాట.
మెకడేనియా.
ఏంటి ఫ్రూట్సా అండి ఇవి?
యా, మెకడేమియా నట్ తింటారు కదా మీరు, సో దాంట్లో ఉంటుంది అనమాట.
ఓకే. ఓకే. ఓకే.
లోపల గ్రీన్గా ఉంది, but not fully mature.
హ్మ్. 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 Okay.
So macadamia, we found out that grows well in Florida అనమాట.
హ్మ్.
ఓ okay.
So it's not widespread, but they're trying to see if they can plant more acres.
మరి పళ్ళు కూడా తింటారండి మీరు?
పళ్ళు తింటారు, యా. దాంట్లోనే నట్ ఉంటుంది, వెరీ హార్డ్గా ఉంటుంది, క్రాక్ చేయాలంటే చాలా కష్టం.
నట్టు ఉంటుంది. రైట్ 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 రైట్.
సో
ఎదురు బొంగులు చూడండి, అదిగో అన్నీ లోపల.
మీరు ఈ ఇక్కడే పెంచేస్తున్నారా అండి? ఎదురు కూడా ఈ బ్యాంబూ కూడా ఇక్కడే పెంచి ఇక్కడే
అయ్యా, అదే నేచురల్ ముందు నుంచి ఉన్నాయి.
యా, అన్నీ ఇక్కడి నుంచే వస్తాయి మాకు.
ఎదురు బొంగులు
బ్యాంబూ వెరీ ఇన్వేజివ్ ప్లాంట్ అనమాట. So we have to trim it periodically. So it's coming to good use now for us, for the lychee plants.
మీకు అవును. అవును.
ఉపయోగిస్తున్నారు చెట్లకి సపోర్ట్ చేయడానికి, వాటికి వీటికి అన్నిటికి ఉపయోగిస్తున్నారు ఆ చెట్లని, ఆ బ్యాంబోల్ని.
So ఇక్కడ మీరు చూస్తా ఉంటే మీకు పామ్ లీవ్స్ కనపడుతున్నాయి చూడండి ఇక్కడ.
ఇది
ఆల్ ఆఫ్ these palm trees కి, యా, తమలపాకులు.
అవును. తమలపాకులు.
తమలపాకు అన్నీ కూడా తమలపాకులే అండి. చెట్లకి అన్నిటికి తమలపాకులు ఎక్కిచ్చేసారు, అవి కూడా సప్లై చేస్తుంటారు. ఇదిగో ఇది ఇల్లు,
The back side of the house అనమాట, ఇది లాగ్ హోమ్.
ఇది సైడ్ హౌస్, సైడ్ నుంచి వస్తున్నారు, ఫ్రంట్ అదర్ సైడ్.
ఇది
బ్యూటిఫుల్.
ఇదిగో అండి ఫ్రంట్ హౌస్ ఇది, ఇక్కడ నుంచి ఉంటుంది ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఇది అంతా కూడా చెక్కతోటి లోపల ఒక వృక్షం యొక్క ఏమంటారు దాన్ని, చెట్టు మొదల నుంచి పెట్టి మయంగా పెట్టి దాంతో ఇల్లు నిర్మించడం జరిగింది. లాగ్ హౌస్ అంటారు దీన్ని.
అవునా? ఒక
లోపల ఒక చెట్టులాగా మొదలు ఉంటుంది, ఆ మొదలులాగా ఉంటుంది లోపల.
ఓకే. ఆ చెట్టుతో చేసారా అండి మొత్తం?
దాంతో సపోర్ట్ చేసి మొత్తం
సపోర్ట్ ఉంటుంది.
Okay.
దాని సపోర్ట్ అంటే మెయిన్ పిల్లర్ లాగా ఉంటుంది అది.
Okay. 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 ఓకే.
దాన్ని సపోర్ట్ చేస్తూ మిగిలిన గదులు గిదులు అన్నీ ఎక్స్టెండ్ చేస్తారనమాట అది.
ఇక్కడ పనసకాయలు.
ఇవన్నీ జాక్ ఫ్రూట్ ట్రీస్, పనసకాయలు. These we have about 90 plants ఉన్నాయి ఇక్కడ. And we usually keep them maybe 15 feet, 20 feet tall అనమాట మాక్సిమం.
తర్వాత ట్రిమ్ చేసేస్తారు.
సో ట్రిమ్ చేస్తున్నారు.
ఇటు తీయమ్మా, అటు తీ, ఆ చెట్టు ఎలా ఉందో కింద.
Yeah!
Just take that one, take that.
We already harvested quite a bit. Yeah, every day తీస్తా ఉన్నాం. ర్యాపిడ్గా ఇప్పుడు రైప్ అవుతా ఉన్నాం.
సో, ఇప్పుడు ఈ యెల్లోయిష్‌గా వస్తే అయిపోతున్నట్టా? లేకపోతే గ్రీన్ ఇంకా యెల్లో అవ్వాలా?
కొంచెం yellowish రావాలి, ఇంకా yellow ఉండాలి.
ఓకే. ఇది చిన్న
Yeah, this one is a different kind అనమాట. It looks yellow, so it be difficult to figure out.
Oh! Okay.
Original కలరే కొంచెం ఎల్లోగా ఉంటుంది దానికి.
సో, ఇవి గ్రీన్. ఇవి
ఇది green
ఈ green, so you'll
regular green.
కింద ఉంది కాయం చూడండి, ఎంత కాయం ఉందో కింద.
see కొంచెం yellowish అవుతే then they'll pick it అనమాట.
ఓకే. సో, వీటికి కూడా సపోర్ట్ కావాలేమో. కాకపోతే చాలా
అక్కర్లేదు, అక్కర్లేదు.
అక్కర్లేదు అక్కర్లేదు, అది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది.
వాటికి అవసరం లేదా?
పనస కొమ్మ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, దానికి సపోర్ట్ ఇవ్వాల్సిన పని ఉండదు.
ఓకే. ఓకే.
సో మా ఫామ్లో the largest jackfruit we picked was 82 pounds అనమాట.
అబ్బా
Yeah.
Oh!
So every year we'll get a few of them that are 50 to 60 pounds.
wow! Wow!
But normally the size weight is 15 to 25 pounds అనమాట.
మనం ఏదైనా Guinness world book రికార్డ్‌కి ఇవ్వచ్చేమో.
No, <laughs> మేము ఇంకా
It's the biggest fruit.
లేదు లేదు,
పెద్దవి ఉండి ఉంటాయి, 100
అవునా?
ఉంటాయి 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 అందరికీ యా, ఉంటాయి ఉంటాయి.
పౌండ్స్ ఉన్నాయి.
ఓకే.
బట్ దానికోసం గ్రో చేయట్లేదు, but occasionally you will see big one అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని బాగా పెద్ద ఫ్రూట్ అవుతుంటాయి.
యా, సో ఇవన్నీ మ్యాంగో ట్రీస్. అగైన్ మీరు చూడండి, nothing, there's no fruit this year at all.
But usually every year we have lot of mangoes on these trees.
Right, exactly.
ఈ సంవత్సరం లేవు, యూజువల్ ఉంటాయి. పక్క వాళ్ళు చూడండి, కోళ్ళు
కోళ్ళు గూడా ఉన్నాయండి మీ దగ్గర?
మాయే కాదండి, <laughs> నేబర్ కూడా.
లేదు, మా నైబరే పక్క వాళ్ళు ఏమీ కాదు.
ఓకే.
ఆ ఫెన్స్ అవతల వాళ్ళ గుర్రాలు, కోళ్ళు అన్నీ
ఇవన్నీ నాటుకోళ్ళు.
అక్కడ వెళ్ళాలా? You want go there?
పెట్టుకున్నారు, మేకలు కూడా.
Okay, that's okay.
ఈసారి వచ్చినప్పుడు వెళ్దాం.
ఆ నాయిస్ వస్తుంది మీకు. You must have picked.
Yeah, that's why ask కోళ్ళు ఉన్నాయా. ఇది ఒక ఎంట్రన్స్ అండి, ఇంటికి మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఇక్కడ ఈ గేట్ ఉంటుంది, ఆ గేటు ఎవరు వచ్చారో తెలుస్తుంది. కావాలంటే ఓపెన్ చేస్తారు, లేకపోతే కంట్రోల్ చేస్తారు. చూడండి, తమలపాకు ఎంత చెట్టు పైకి వెళ్ళిపోయింది. ఇలా ఎక్కడికి వెళ్ళిపోయింది, 15 feet, 20 feet.
ఇదే బాదం చెట్టు ఇది.
మంచిగా మళ్ళీ వీటిని ఓహ్!
ఇది బాదాం చెట్టు.
ఓకే.
It's just 3 years old అండి.
ఇది బాదాం.
ఆ! ఓకే. ఇంకా కాయలేదు.
చాలా పెద్ద చెట్టు అవుతుంది అది.
ఇవి జస్ట్ డెకార్‌కా? బావుంది.
అవును.
Yeah, so more lychee here, you see more.
హ్మ్.
We'll just quickly go. కొంచెం మెస్సీగా ఉంది అక్కడ.
యా, will పర్లేదు.
So we just kind of glance around it.
Yeah, glance around.
కానీ చాలా నీట్‌గా చేశారండి. ఫార్మ్ అంతా కూడా చాలా నీట్‌గా ఉంది.
అంటే ఇది మేము నీట్గా పెడతాం, but very difficult.
ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా చిన్న లేక్ లా ఉంది, మా ఇంట్లో ఒక ఐలాండ్ లా ఉంది. ఇక్కడ అన్నిటికంటే మీకు మంచి ఒక విషయం మీకు చూపెడతా, you will love it. ఆ చెట్టుకి ఆయన పైన కూర్చోట Tree house ఒకటి కట్టారు.
Oh, tree house.
ఓహ్!
యా, పైన కూర్చుని మనం చక్కగా హాయిగా అక్కడి నుంచి we can watch, see this, build this one, just go up and మీకు కావాలంటే సరదాగా పైన కూర్చుని హాయిగా ఏదన్నా డ్రింక్ తీసుకోవచ్చు, లేదంటే చక్కగా ఏదన్నా భోజనం చేయొచ్చు, సరదా కబుర్లు చెప్పుకోవచ్చు.
అక్కడ ఆగుదాం కొంచెం 5 minutes.
Whatever you want, have a fun. And tree house తీయాలి.
<laughs>
Go and take the tree house, that's one up there.
yeah! yeah!
There is a steps there to go up.
I don't think we should go up there.
No, I mean ఈ స్టెప్స్ ద్వారా పైకి వెళ్తారు. ఆ పైన కూర్చోవచ్చు, పైన చైర్లు ఉన్నాయి. సరదా ఫ్రెండ్స్ అంతా వచ్చినప్పుడు పైన కూర్చుని కబుర్లు చెప్పుకుంటా సరదాగా కాలక్షేపం చేస్తూ ఏదైనా తిన్నా ఏదైనా సరదాగా స్పెండ్ చేసే టైము. అంతే ట్రీ హౌస్ ఒకటి కట్టారు. ఇది ఒక బాత్రూము గెస్ట్లకి.
ఇప్పుడు ఇది
ఇది నర్సరీ.
Yeah, so మేము లీచీ ట్రీస్ గ్రో చేస్తున్నారు.
ఇక్కడ నర్సరీ ఇక్కడ పెంచి
So we have lots of lychee trees అనమాట. So one of the most requested item is they, "Hey, we want to buy trees" అంటారు, lychee trees.
హ్మ్.
So we started now doing lychee trees అనమాట. So these are all lychee trees. They're sweetheart lychees ఇవి, the premium lychee అనమాట.
హ్మ్. Okay.
So they're about 1 year old. So ఇప్పుడు ఈ సైజులో ప్లాంట్ చేస్తే Then will take about 3 to 4 years before they'll get fruit అనమాట.
హ్మ్.
Fruit రావటానికి.
సో, ఇప్పుడు ఇది అమ్మటానికి ఏ టైం తీసుకుంటారండి? ఇప్పుడు 1 ఇయర్ తర్వాత అమ్మేయొచ్చా? లేకపోతే
లేదు, ఎప్పుడన్నా అమ్మొచ్చు.
ఇప్పుడు రెడీగా ఉన్నాయి అమ్మేయటానికి.
ఇప్పుడు తీసుకెళ్ళిపోతారు.
అంటే ఒకసారి రూట్స్ స్టెబిలైజ్ అయిన తర్వాత will sell them అనమాట.
We can sell it.
ఓకే.
అది పట్టుకెళ్ళి వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ ప్లేసుల్లో, వాళ్ళ పొలంలో కానీ బ్యాక్ యార్డ్లో కానీ వేసుకుంటారు.
హ్మ్.
వేసుకుంటే 3-4 సంవత్సరాల తర్వాత ఆ ఫ్రూట్ రావటం మొదలవుతుంది.
ఓకే.
అది అక్కడ కూడా మళ్ళీ రూట్ సెటిల్ అవ్వాలి కదా, భూమిలోనూ సెటిల్ అయ్యి కొంచెం గ్రో అవ్వాలి. ఒక 5 feet 10 feet వచ్చినప్పుడు 3-4 సంవత్సరాల్లో ఫ్రూట్ రావటం మొదలవుతుంది.
సో the focus మాకు నర్సరీలో ఫోకస్ ఏంటంటే we want to sell some fruit trees అనమాట. Focus on fruits.
హ్మ్. హ్మ్.
We also have some other ornamental trees అనమాట, but we're not focused on ornamental. Just ornamental trees అంటే నాన్
Ornamental trees అంటే?
అంటే ఊరికే decorative type,
ఫ్రూట్ బేరింగ్ అనమాట. Just Leaves
Okay. Okay.
only
Decorative type.
బాగుంటాయి,
for the look అనమాట.
హ్మ్. హ్మ్.
డెకరేటివ్ ప్లాంట్స్ అనమాట.
హ్మ్.
అంటే అది చూడటానికి అందంగా ఉంటాయి. అది మనం ఫ్రంట్ యార్డ్లో వేసుకుంటాం కదా, మన బ్యూటీ కోసం, హౌస్కి యొక్క ఎన్హాన్స్ బ్యూటీ అది.
ఓకే. హ్మ్. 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 ఓకే.
సో ఇయో కొన్ని మ్యాంగో ట్రీస్ ఉన్నాయి. So we have some mangoes like Super Alphonso, Kesar, Mallika, Bombay, different different types అనమాట.
హ్మ్. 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 ఓకే.
florida almost 400 to 500 types of mangoes grow.
Wow!
So not all of them come good, but
ఇప్పుడు ఈ tree, ఈ ప్లాంట్స్ ఉన్నాయి చూసారా, ఇది కలోసియా.
yeah, దీన్ని కలూజియా అంటారు.
కలోసియా దీనికి ఎందుకు వాడతారంటే మనం ఒక మన ప్రాపర్టీ బార్డర్లో ఒక వాల్లా పెంచుకోవచ్చు.
కొలేసియా మనం లాస్ట్ టైమ్ చూసాం.
ఈ ఒక 1.5 feet 1 feet gap ఇచ్చి ఒక ప్లాంట్ వేసామా పెరిగి కలిసిపోతాయి. దాన్ని మనం ట్రిమ్ చేస్తాం సిజర్ తోటి, చక్కగా కట్ చేసి 7 feet 6 feet మీ ఇష్టం, ఏ హైట్ కాకపోతే హైట్ మెయింటైన్ చేసుకుంటే ప్రైవసీ ఉంటుంది అనమాట. ఎప్పుడు ఎవర్ గ్రీన్, దీనికి వాటరింగ్ మెయింటెనెన్స్ ఏమి ఉండదు, లో maintenance.
So low maintenance, disease resistant and also fast growing అనమాట.
అంటే సీజన్ అంటూ ఏమి లేదు వాటికి, ఎప్పుడు కూడా అలాగే ఉంటాయి గ్రీన్గా.
హ్మ్.
అది advantage.
And it's easy to propagate అనమాట. జస్ట్ స్టెమ్ పెట్టి just use a rooting compound and it'll just grow.
ఉందండి. ఓకే.
1 ఇయర్లో అబౌట్ 3 feet అవుతుంది అనమాట.
వావ్!
ముఖ్యంగా సీతాఫలాలు అన్నమాట. సీజన్ ఎప్పుడండి ఇది Ravi? What time, what year?
August సెప్టెంబర్లో వస్తాయి అనమాట.
ఆగస్ట్ సెప్టెంబర్లో సీతాఫలాలు వస్తాయి ఇక్కడ ఈ అమెరికాలో.
ఇది 2 years, this is second year అనమాట.
హ్మ్.
ఇదిగో చూడండి,
సో ఇయర్ కొంచెం రావాలి మాకు.
ఇది రెండో సంవత్సరం అంటే చెట్లు పెట్టి. ఇది ఇప్పుడు చూడండి కొంచెం కాయలు వస్తున్నాయి, ఇప్పుడే మొదలవుతున్నాయి.
ఇదిగోండి చిన్న కాయ వచ్చింది.
వస్తున్నాయి ఇప్పుడు. Yeah,
wow!
Yeah, already started flowering అంతా వస్తుంది.
ఇక్కడ ఒక కాయ ఉందండి, దీంట్లో చిన్న కాయ ఉంది, బట్ రెండు మూడు ఉన్నాయి ఇక్కడ.
అయ్యా, it's coming నా.
So you can see that one.
సీతాఫలాలండి, సీతాఫలాలు ఇవి.
Yeah, so ఏం చేస్తున్నామంటే మాకు ఒక రెగ్యులర్గా పాలినేట్ అవ్వట్లేదు అనమాట sugar apple.
ఆ!
So we're experimenting with hand pollination అనమాట.
ఓకే ఓకే, చేత్తో పాలినేట్
ఓహ్!
So hand pollination success rate is 80 to 90% అంటున్నారు.
చేస్తారు.
వావ్! సో, మీరు మేల్ ట్రీస్, ఫీమేల్ ట్రీస్ తీసుకొచ్చి ఇక్కడ
సో అవును, మేము మా మేల్ ట్రీకి పోలన్ తీసి then we'll pollinate the female one అనమాట. So the same flower becomes male and female both అనమాట.
అవును. అవును.
Yeah, so that's what we want to do అనమాట, because we been lot of flower వస్తుంది, but we're not getting the fruit.
అవును. So, మీరే ఎళ్లి పిక్ చేసి దాన్ని పెడతారు.
చేయాలి, yeah, time consuming, but if
హ్మ్.
But we need to do it, nothing, no choice.
you want a good fruit, then that's the only way to do it. Yeah.
Oh! Wow! Okay. Cool.
So this is about 200 plants అనమాట ఇవన్నీ.
ఇవన్నీ ఈ ఏరియా
Yeah.
200.
Yeah, one year, 1.5 year అయింది పెట్టి.
సో నెక్స్ట్ ఇయర్ వస్తాయంటారండి? అంటే
ఇయర్ వస్తాయి కొంచెం. లాస్ట్ ఇయర్ పెద్దగా రాలేదు.
ఆ ఇయర్ రావచ్చు.
So every year as the plant grows bigger, some of them come naturally అనమాట.
Okay.
And then some we're trying to do the cross pollination, hand pollination.
Manual hand pollination.
Some sapota and different things అనమాట. So
Tomato, mangoes.
yeah, these are some products we get, but our focus still on sapota అనమాట.
They're all raw అండి, మగ్గుని ఉండవు.
Yeah. So this one is an Alana sapota అనమాట. This one, yeah.
The sweetest
Sweetest, generally they're the sweetest.
Don't shout.
No, no, no. Very cold, cold.
No, no. So she's having a rest in the cold room.
Too much working.
No, <laughs> too much working.
So you are in charge, right? Here, when Ravi is not here, you sell everything and you take care of the spend.
Yeah.
You fit in supervise the people. You check all the 30 acres, right? And you are living here, right?
Yeah.
You live here.
Yeah.
So you're happy?
Yeah, happy, happy now.
Very nice.
Yeah.
Okay. Okay. You are with the good hand. Ravi is good with you, right?
Oh, yeah. Good.
He treat you nice. Okay. Okay.
Good boss, yeah.
Good boss, good boss.
Thank you. Thank you.
Good boss, okay.
Your name again, Nacho.
Nacho.
No, no, not too cheap, eh? No, no, not too cheap.
No nacho cheap.
No, no, no food.
Okay. No food.
What?
<laughs> Nacho is a snack కదండి అది.
Yeah, not.
<laughs> No nacho. Eat, eat nacho.
Oh, no, no, not too cheap.
<laughs>
Okay.
Okay, thank you.
Okay, thank you.
Thank you.
Hi guys, subscribe to JK TV.
Subscribe to JK TV.
Please subscribe to JK TV.
Subscribe to JK TV.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe JK TV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JK TV.